హాయ్ ఫ్రెండ్స్, జీవి ప్రకాష్ హీరోగా రూపొందిన కాల్వని మూవీ ఆ స్టార్లో ఇప్పుడే చూసి రావడం జరిగింది. ఈ మూవీ ఎలా ఉందో మీతో పంచుకుందామని వచ్చాను. జీవి ప్రకాష్ కుమార్, ఇవన్య జంటగా నటించిన కాల్వని మూవీ తమిళ్లో ఏప్రిల్ నాలుగున రిలీజ్ అయి మంచి స్పందన తెచ్చుకుంది. ఇప్పుడు ఆ స్టార్లో స్ట్రీమింగ్ అవుతుంది. మరి ఈ మూవీ ఎలా ఉందో ఒకసారి చూద్దాం. ఇది సత్యమంగళ ఫారెస్ట్ ఏరియాని ఆనుకునున్న ఒక చిన్న గ్రామము. ఆ అడవిలో ఏనుగుల సంఖ్య ఎక్కువ. ఆ ఏనుగులు గ్రామాల మీద పడి దాడి చేస్తూ ఉంటాయి. అలాగే అడవిలో ఒంటరిగా వెళ్లేవారి సైతం వాటి బారిన పడి ప్రాణాలు కోల్పోతూ ఉంటారు. ఆ గ్రామంలోనే కెంపరాజు అనగా జీవి ప్రకాష్ కుమార్, తన స్నేహితుడు సూరి అనగా దేనా ఉంటారు. ఈ ఊరికి చెందిన బాలమణి అనగా దివన్న నర్సుగా చదువుతూ ఉంటుంది. కెంపరాజు, సూరి ఇద్దరు అనాథలే. ఆ ఊర్లో దొంగతనాలు చేస్తూ జీవనం కొనసాగిస్తుంటారు. ఆ ఊర్లో ఏ దొంగతనం జరిగినా కెంపరాజు సూరి పని అని అందరికీ తెలుస్తుంది. ఒకరోజు బాలామణి ఇంటికి దొంగతనానికి వెళ్ళిన కెంపరాజు సూరి ఆమెను చూసి అక్కడి నుండి ప్రేమలో పడతాడు. ఒకరోజు ఆమె వృద్ధుల శరణాలయంలో క్యాంపింగ్ చేసేందుకు వేరే ఊరు వెళ్తుంది. అది తెలుసుకున్న కెంపరాజు ఆమెను చూడకుండా ఉండలేక ఆ ఊరికి వెళ్తాడు. అక్కడ ఒక పెద్ద ఆయన కలుస్తాడు. అది చూసి కెంపరాజు, తాతయ్య నిన్ను దత్తత తీసుకుంటా అని తన ఇంటికి తెచ్చుకుంటాడు. అతని పూరి గుడిసెలో ఇబ్బంది అయిన ఆ తాతయ్య సర్దుకుపోతాడు. కెంపరాజు తాతయ్యను దత్తత తీసుకున్నాడని తెలవటంతో బాలామణికి అతని పైన మంచి అభిప్రాయం కలుగుతుంది. ఏనుగుల దాడిలో చనిపోయిన వారికి ప్రభుత్వం నాలుగు లక్షల రూపాయలు ప్రకటిస్తుంది. ఆ ప్రకటన విన్న కెంపరాజు తాతయ్యను చంపి ఏనుగులు చంపాయని చిత్రీకరించి ఆ డబ్బును పొందాలనే ప్లాన్లో కెంపరాజు ఉంటాడు. మరి తాతయ్యను కెంపరాజు చంపాడా? ఆ తర్వాత ఏమవుతుంది? మనవడి విషయంలో తాతయ్య ప్రయత్నాలు ఫలించాయా? తాతయ్య విషయంలో మనవడి పథకం పారుతుందా? అన్ని విషయాలు తెలుసుకోవాలంటే మూవీ చూడాల్సిందే. ఇక దర్శకుడు ఎంచుకున్న కథ బాగుంది. ఆ కథను చెప్పడానికి ఎంచుకున్న లొకేషన్స్ కూడా బాగున్నాయి. ఈ కథలో మంచి లవ్ స్టోరీని నడిపించవచ్చు. అలాగే మంచి రొమాన్స్ సీన్లు పండించవచ్చు. కామెడీని పరిగెత్తించవచ్చు. సెంటిమెంట్ని కనెక్ట్ చేయవచ్చు. కానీ దర్శకుడు ఒక ఎమోషనల్ పైనే దృష్టి పెట్టినట్టు ఆ ఎమోషనల్ కూడా అనుకున్న స్థాయిలో పండించలేకపోయాడు. జీవి ప్రకాష్ కుమార్ ఇవన్నీ మధ్య ఒక రొమాన్స్ సీన్ కూడా లేకపోవటం అసంతృప్తిగా అనిపించింది. ఈ మూవీలో ప్రధానమైన పాత్రలు అన్నీ కూడా న్యాయం చేశాయని చెప్పొచ్చు. దేవా నేపథ్య సంగీతం పర్వాలేదనిపించింది. టివి శంకర్ కెమెరా పనితనం బాగుంది. ఫారెస్ట్ సన్నివేశాల్లో చిత్రీకరించిన సన్నివేశాలు బాగున్నాయి. లొకేషన్ కూడా ఓకే. అలాగే నిర్మాణ విలువలు కూడా ఈ మూవీకి తగ్గట్లుగానే ఉన్నాయి. మొత్తానికి ఈ సర్వైవల్ థ్రిల్లర్కి లవ్, రొమాన్స్, కామెడీని యాక్ట్ చేస్తుంటే ఈ కంటెంట్కి నెక్స్ట్ లెవెల్లో ఎల్లుండేది. మరి ఈ మూవీ ఓటీటీయే కాబట్టి ఒకసారి చూసేయచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.